సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా ఎస్పీ తెలియజేశారు. సోమవారం బాపట్ల పట్టణంలోని బాపట్ల జిల్లా ఎస్పీ బంగ్లా ఛాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించేలా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
పరిధిలో బాపట్ల పోలీస్ జిల్లా పరిధిలో జరుగుతున్నటువంటి సైబర్ నేరాలని దృష్టిలో పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా ప్రజలకి సైబర్ నేరాలపై ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమని మా బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున ఈ అవగాహన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మీ ద్వారా జిల్లా ప్రజానీకానికి సమాజంలో జరుగుతున్నటువంటి సైబర్ నేరాలు, ఏ టైప్ ఆఫ్ సైబర్ నేరాలు జరుగుతున్నాయి, ప్రజలు ఏ విధంగా మోసగింపబడుతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సైబర్ నేరగాలు ఈ నేరాలు చేసే క్రమంలో ప్రజల్ని ఏ విధంగా మభ్యపెడుతున్నారు, ఇన్సిడెంట్ జరిగే సమయంలో కానీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కానీ ప్రజలు ఇమీడియట్గా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అప్రమత్తంగా అటువంటి నేరాలకి గురి కాకుండా అప్రమత్తంగా ఉండడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలి అన్న విషయాలన్నింటినీ కూడా జిల్లాలో ఉన్నటువంటి అందరి ప్రజానికానికి అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా మా పోలీస్ సిబ్బంది తరఫున అనేక స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, ముఖ్యంగా మధ్య వయస్కులు, ఓల్డ్ ఏజ్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లక్ష్యంగా జరుగుతున్నటువంటి ఈ నేరాల పట్ల సమాజంలో ఉన్నటువంటి అన్ని సెక్ట్స్ ఆఫ్ పీపుల్కి అవగాహన కలిగించే విధంగా మేము మా యొక్క అవగాహన సదస్సుల్ని ఈరోజు మొదలు కంటిన్యూస్గా జిల్లా వ్యాప్తంగా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ డిజిటల్ యుగంలో సాంకేతికత, టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో సైబర్ నేరాలు కూడా అంతే ఎక్కువ మోతాదులో జరుగుతున్నాయి. స్మార్ట్ ఫోన్స్ వినియోగము, ఇంటర్నెట్ వినియోగం అనేది నగరాలు, పట్టణాలు దాటి గ్రామాల్లోకి వచ్చింది. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ స్మార్ట్ ఫోన్ వినియోగం కానీ ఇంటర్నెట్ వినియోగం కానీ చేస్తున్నారు.
టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు కానీ సెక్యూరిటీ పరంగా ఆ డిజిటల్ లిటరసీ అనేది లేకపోవడం వల్ల చాలామంది ఈ సైబర్ నేరాలకి గురవుతున్నారు. తద్వారా ఆర్థిక నష్టంతో పాటు జరుగుతున్నటువంటి నేరాల సరళను బట్టి చాలామంది చాలా రకాలుగా వేధింపులకు గురవుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వాటిని ఎలా నివారించే క్రమంలో ప్రజలకు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పించాలి, అదేవిధంగా ఆ కేసెస్ని ఇమీడియట్గా డిటెక్ట్ చేసి ఆ నేరాలకు పాల్పడేటువంటి వ్యక్తుల్ని చట్టపరిధిలో చర్యలు తీసుకొని అటువంటి నేరాల నివారణకు చేయాల్సినటువంటి కృషిని వీటన్నిటిని కూడా ఈరోజు మీడియా విషయాలన్నింటినీ కూడా జిల్లాలో ఉన్నటువంటి అందరి ప్రజానికానికి అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా మా పోలీస్ సిబ్బంది తరఫున అనేక స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, ముఖ్యంగా మధ్య వయస్కులు, ఓల్డ్ ఏజ్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లక్ష్యంగా జరుగుతున్నటువంటి ఈ నేరాల పట్ల సమాజంలో ఉన్నటువంటి అన్ని సెట్స్ ఆఫ్ పీపుల్కి అవగాహన కలిగించే విధంగా మేము మా యొక్క అవగాహన సదస్సుల్ని ఈరోజు మొదలు కంటిన్యూస్గా జిల్లా వ్యాప్తంగా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ డిజిటల్ యుగంలో సాంకేతికత, టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో సైబర్ నేరాలు కూడా అంతే ఎక్కువ మోతాదులో జరుగుతున్నాయి. స్మార్ట్ ఫోన్స్ వినియోగము, ఇంటర్నెట్ వినియోగం అనేది నగరాలు, పట్టణాలు దాటి గ్రామాల్లోకి వచ్చింది. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ స్మార్ట్ ఫోన్ వినియోగం కానీ ఇంటర్నెట్ వినియోగం కానీ చేస్తున్నారు. టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు కానీ సెక్యూరిటీ పరంగా ఆ డిజిటల్ లిటరసీ అనేది లేకపోవడం వల్ల చాలామంది ఈ సైబర్ నేరాలకి గురవుతున్నారు. తద్వారా ఆర్థిక నష్టంతో పాటు జరుగుతున్నటువంటి నేరాల సరళను బట్టి చాలామంది చాలా రకాలుగా వేధింపులకు గురవుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని.